Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆదికాండము 21 నుంచి 25 అధ్యాయాల్లో ఉన్న 20 క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, అబ్రహాము ఏ దేశములో అనేక దినములు పరదేశిగా ఉండెను? ఆప్షన్ ఏ కనానీయుల దేశంలో, ఆప్షన్ బి ఫిలిప్పీయుల దేశంలో, ఆప్షన్ సి బాబేలులో, ఆప్షన్ డి ఐగుప్తీయుల దేశంలో. ఆన్సర్ ఆప్షన్ బి ఫిలిప్పీయుల దేశంలో. సెకండ్ క్వశ్చన్, యాకోబు అనగా అర్థమేమిటి? ఆప్షన్ ఏ మంచివాడు, ఆప్షన్ బి పెద్దవాడు, ఆప్షన్ సి మోసగాడు, ఆప్షన్ డి సహాయకుడు. ఆన్సర్ ఆప్షన్ సి మోసగాడు. థర్డ్ క్వశ్చన్, రిబ్కా సహోదరుని పేరు ఏమిటి? Option A Uz, option B Bethuel, option C Laban, option D Buz. Answer option C Laban. Fourth question, శారాను ఏ పొలము గుహలో పాతిపెట్టారు? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి హెబ్రోను, ఆప్షన్ సి మక్ఫెలా, ఆప్షన్ డి జిమ్రాను. ఆన్సర్ ఆప్షన్ సి మక్ఫెలా. ఫిఫ్త్ క్వశ్చన్, శారా జీవించిన కాలం ఎంత? ఆప్షన్ ఏ 125 సంవత్సరాలు, ఆప్షన్ బి 126 సంవత్సరాలు, ఆప్షన్ సి 127 సంవత్సరాలు, ఆప్షన్ డి 128 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ సి 127 సంవత్సరాలు. సిక్స్త్ క్వశ్చన్, అబ్రహాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఆప్షన్ ఏ 172 సంవత్సరాలు, ఆప్షన్ బి 173 సంవత్సరాలు, ఆప్షన్ సి 174 సంవత్సరాలు, ఆప్షన్ డి 175 సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ డి 175 సంవత్సరాలు. సెవెంత్ క్వశ్చన్, ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము వయసు ఎంత? ఆప్షన్ ఏ 98 సంవత్సరాలు, ఆప్షన్ బి 99 సంవత్సరాలు, ఆప్షన్ సి 100 సంవత్సరాలు, ఆప్షన్ డి 101 సంవత్సరాలు.
ఆన్సర్ ఆప్షన్ సి 100 సంవత్సరాలు. ఎయిత్ క్వశ్చన్, ఎఫోను ఏ సంతతివాడు? ఆప్షన్ ఏ కనానీయుడు, ఆప్షన్ బి హట్రీయుడు, ఆప్షన్ సి హితీయుడు, ఆప్షన్ డి ఐగుప్తీయుడు. ఆన్సర్ ఆప్షన్ సి హిత్తీయుడు. నైన్త్ క్వశ్చన్, అబ్రహాము సేవకునితో రిబ్కాతో పాటు ఎవరెళ్లారు? ఆప్షన్ ఏ ఊజు, ఆప్షన్ బి దాది, ఆప్షన్ సి లాబాను, ఆప్షన్ డి ఊజు. ఆన్సర్ ఆప్షన్ బి దాది. 10th question, Sarah ఏ దేశంలో మరణించింది? ఆప్షన్ ఏ కనానులో, ఆప్షన్ బి హెబ్రోనులో, ఆప్షన్ సి మక్ఫెలాలో, ఆప్షన్ డి జిమ్రానులో. ఆన్సర్ ఆప్షన్ బి హెబ్రోనులో మరణించింది. 11th question, నాహోరు ఉపపత్ని కుమారుడెవరు? Option A Uz, option B Maacah, option C Bethuel, option D Buz. Answer option B Maacah. 12th question, ఇస్సాకుకి సున్నతి ఏ రోజున చేశారు? ఆప్షన్ ఏ 8వ రోజున, ఆప్షన్ బి 9వ రోజున, ఆప్షన్ సి 10వ రోజున, ఆప్షన్ డి 11వ రోజున. ఆన్సర్ ఆప్షన్ ఏ 8వ రోజున చేశారు. 13th question, Milkha కుమారుని పేరేమిటి? ఆప్షన్ ఏ ఊజు, ఆప్షన్ బి ఎఫోను, ఆప్షన్ సి బెతూయేలు, ఆప్షన్ డి బూజు. ఆన్సర్ ఆప్షన్ సి బెతూయేలు. 14th question, దేవుడు అబ్రహాముతో దహనబలిగా ఎవరిని సమర్పించమని చెప్పాడు? ఆప్షన్ ఏ షారాని, ఆప్షన్ బి కోడెని, ఆప్షన్ సి ఇస్సాకుని, ఆప్షన్ డి లోతుని. ఆన్సర్ ఆప్షన్ సి ఇస్సాకుని. 15th question, సోహారు కుమారుడెవరు? ఆప్షన్ ఏ ఊజు, ఆప్షన్ బి ఎఫోను, ఆప్షన్ సి బెతూయేలు, ఆప్షన్ డి బూజు.
Answer option B Ephron. 16th question, ఏ దేశంలోని పర్వతము పైన దేవుడు అబ్రహాముతో దహన బలి ఇవ్వమన్నాడు? ఆప్షన్ ఏ కనాను, option B Moriah, option C Babel, option D ఐగుప్తు. Answer option B Moriah. 17th question, అబీమెలెకు సేనాధిపతి పేరు? ఆప్షన్ ఏ ఫికోలు, ఆప్షన్ బి నికోదేము, ఆప్షన్ సి ఎలియాజరు, ఆప్షన్ డి నిమ్రోదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఫికోలు. 18th question, బెతూయేలు కుమార్తె పేరేమిటి? Option A Sarah, option B Milcah, option C Rebekah, option D Leah. Answer option C Rebekah. 19th question, నాహోరు జ్యేష్ఠ కుమారుడెవరు? Option A Uz, option B Maacah, option C Bethuel, option D Buz. Answer option A Uz. 20th question, Laban తండ్రి పేరేమిటి? Option A Uz, option B Bethuel, option C Laban, option D Uz. Answer option B Bethuel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Praise the Lord.